Suraram police station పరిధిలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. నర్సాపూర్కు చెందిన సాదిక్ అనే వ్యక్తి సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో బైకుల దొంగతనానికి పాల్పడ్డాడని పోలీసులు తెలిపారు. గతంలో ప్లంబర్గా పనిచేసిన అనుభవం ఉండటంతో డమ్మీ తాళం చెవి వాడి బైకులను ఎత్తుకెళ్లాడని చెప్పారు. నిందితుడి వద్ద నుండి పది బైకులు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి చెప్పారు.
సూరారం చౌరస్తాలో నిన్న సాయంత్రం వెహికల్ చెకింగ్ చేసే సందర్భంగా అనుమానాస్పదంగా బైక్ పైన ఒక వ్యక్తి వచ్చాడు. తన పేరు తెలుసుకునగా మహమ్మద్ సాదక్, నేటివ్ ఆఫ్ నర్సాపురం చెప్పినాడు. అతను నడుపుతున్నటువంటి బండికి సంబంధించిన వివరాలు అడగగా అతని దగ్గర ఎటువంటి ప్రూఫ్ లేకపోవడం వల్ల పిఎస్ తీసుకొచ్చి విచారణ చేయగా అతను ఆ బండితో పాటు సుమారుగా పది దొంగతనాలు చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. ఆ బండ్లన్నీ కూడా తను జీడిమెట్ల మరియు suraram police station పరిధిలో బండ్లు దొంగతనం చేసి వాటిని తీసుకొని పోయి నర్సాపూర్లో తన ఇంటి దగ్గర పెట్టుకొని కొన్ని వాటిని డిస్పోజ్ అమ్మడి అమ్మినాడు, కొన్ని మరికొన్ని డిస్పోజ్ చేస్తానని సిద్ధంగా ఉంచుకున్నాడు. అందులో భాగంగా ఉన్న బండిని కూడా హైదరాబాద్లో తీసుకొని అమ్మడానికి అని చెప్పేసి ప్లాన్ చేసుకుని సాయంత్రం వెళ్తా ఉంటే మాకు మార్గ మధ్యలో దొరికినాడు. దాంట్లో ఈ బండ్లన్నీ కూడా suraram police station సంబంధించిన తొమ్మిది బండ్లు, ఒకటి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ బండి, మొత్తం పది బండ్లు రికవరీ రికవరీ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే పనిచేస్తారో మా ఇన్స్పెక్టర్ సుధీర్, క్రైమ్ ఇన్స్పెక్టర్ సతీష్, మా ఎస్ఐలు అందరూ కూడా, మా పోలీస్ స్టేషన్ ఎస్ఐలు, మా crime party A S I Anand, crime party అందరూ కూడా దీంట్లో అభినందిస్తున్నాం. దీంట్లో వాళ్ళ రివార్డు కోసం కూడా సిపి గారికి రివార్డు గురించి పెట్టడం జరిగింది.